న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. యాడికి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి వద్ద ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంకి భారీ స్పందన వచ్చిందని నిర్వాహకులు తెలియజేశారు. అక్టోబర్ ఒకటి జాతీయ రక్తదాతల దినోత్సవం యాడికి మే హెల్ప్ you foundation వారి సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని ఆలూరు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో మొత్తం ఎనభై ఎనిమిది యూనిట్ల రక్తాన్ని సేకరించామని, భారీ ఎత్తున స్పందన లభించినందుకు రక్తదాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని యాడికి May Help You Foundation president Bandaru Balakrishna తెలిపారు. ఈ రక్తదాన కార్యక్రమంలో సేకరించిన రక్తాన్ని ముప్పై శాతం యూనిట్లని అనంతపురం గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకుకు అందజేయబడుతుందని సేవా బ్లడ్ సెంటర్ తాడిపత్రి పేరి అశోక్ కుమార్ తెలియజేశారు. ఈ రక్తదాన కార్యక్రమానికి ఆర్థిక సహాయంగా ఐదు వేల రూపాయలను నేతిపొట్టు కుళ్ళాయమ్మ జ్ఞాపకార్థంగా ఆమె బంధువులు మైసూరు కుళ్ళాయప్ప, మైసూరు మురళి యాడికి మే హెల్ప్ you foundation వారికి అందించడం జరిగింది. ఈ రక్తదాన కార్యక్రమంలో బ్లడ్ బ్యాంక్ సిబ్బంది డాక్టర్ పెనుగొండ శివకుమార్, టెక్నికల్ సూపర్వైజర్ పేరి విజయ్ కుమార్, ల్యాబ్ టెక్నీషియన్ పవన్ కుమార్, పేరి అశోక్ కుమార్, సుమిత్ర, స్వప్న, ఆలూరు చంద్రశేఖర్ రెడ్డి, పెద్దమడుగూరు పార్లపాటి మహేంద్ర, గుత్తి కాయపాటి నరేష్ యాదవ్, యాడికి మే హెల్ప్ you foundation సభ్యులు ప్రెసిడెంట్ బండారు బాలకృష్ణ, చందగాని ధ్రువ నారాయణ, బడిగించెల వేణు, సాయివరపు నాగరాజు, చింతా నరసింహ, సిద్ధపటం తిరుమల రెడ్డి, మేటికల చెన్నయ్య, సాకరే శంకరప్ప, గాంధీజీ స్కూల్ రామ్మోహన్, కావలి సుధాకర్, వేడ్కాపుర ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.